Audio Jungle.
Gurrampode మండలం బొల్లారం గ్రామానికి చెందిన వికేఆర్ కన్స్ట్రక్షన్స్ అధినేతలు వెలగపూరి కరుణాకర్రావు శుక్రవారం ఎంపీపీఎస్ బొల్లారం విద్యార్థిని విద్యార్థులకు స్కూల్ బ్యాగులు, బెంచీలు పంపిణీ చేశారు.
అనంతరం పాఠశాల ఆవరణలో మొక్కలు నాటారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో తెలంగాణ ప్రభుత్వం ఆధునిక వసతులు సమకూర్చిందని, అందరూ తమ పిల్లలను ప్రభుత్వ పాఠశాలలోనే చదివించాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాధికారి నోముల యాదగిరి, ఎస్ఐ పసుపులేటి మధు, పాఠశాల ఉపాధ్యాయులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈ బ్యాగ్ తీసుకో, బ్యాగ్ పట్టుకో, బ్యాగ్ పట్టుకుని ఇటు ఆ, అట్లా చూడు. వెళ్ళేటప్పుడు thank you చెప్పి వెళ్ళండి, ఓకేనా?
ఏ స్కూల్ ఏ స్కూల్కి వెళ్ళినా బ్యాగ్ ఇస్తాలే నీకు.
జస్విత, జస్విత, నిమ్మజ. మా సార్ సహకారంతో ఇద్దరు ఒక మళ్ళీ ఇంకొక అబ్బాయి పెరిగి పదమూడు మంది అయినారు లాస్ట్ ఇయర్ వరకు. ఈ సంవత్సరం ఊరు పెద్దల సహకారంతో, యూత్ యూత్ సహకారంతో మన పిల్లలని మోటివేట్ చేసి, పేరెంట్స్ మోటివేట్ చేసి మన స్కూల్లో పాఠశాల జాయిన్ చేయడం జరిగింది. ఇప్పుడు మన స్కూల్లో పాఠశాల విద్యార్థుల సంఖ్య ముప్పై ఐదు మంది.
గ్రామం పెద్దలు అందరూ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కింద కూర్చొని రాసుకోవడానికి కొంచెం ఇబ్బంది అవుతున్నది, పిల్లలకు కొంచెం ఇబ్బంది అయింది. పదమూడు మంది పిల్లలు ఉండే ఆ రోజు నాకు వచ్చినప్పుడు పదమూడు మంది కింద కూర్చొని రాయడం ప్రాబ్లం అవుతున్నప్పుడు అదే రోజు నేను కంపల్సరీ నా వంతు నేను సాయం చేస్తా, బెంచీల మీద కూర్చొని ఒక్క హై క్లాస్ క్లాస్లో ప్రైవేట్ క్లాస్లో కూర్చొని మీరు ఎలా రాస్తున్నారో అదే విధంగా కూర్చొని రాసే టేబుల్ ఇప్పిస్తానని నేను ఆ రోజే నా మనసులో ఉండే. కాకపోతే కొంచెం లేటు కావడం జరిగింది, అంతే తప్ప అది నా మైండ్లో ఉండే ఇప్పించడానికి నేను ముందుకు వచ్చిన అందరు గ్రామ పెద్దలు అందరూ ముంగల. అప్పుడు మళ్ళీ ఒక బ్యాగ్స్ కట్టెల బావులలో చిన్న చిన్న కవర్లలో పెట్టుకొని మీరు రావడం చూసినప్పుడు ఒక బ్యాగ్ గిట మంచిది ఇప్పించాలనేది ఒక ఆలోచనతోటి బ్యాగులు ఒకటి ఇప్పడం జరిగింది. ఇంకొకటి ఉంది నాకు గుర్తు ఉన్నది ఏంటంటే మీకు షూ ఇప్పిస్తా అని చెప్పడం జరిగింది, అది గుర్తు రాలేదు. కాకపోతే ఈ మధ్యలోనే మీకు నేను రాను సారు నాకు ప్రిన్సిపాల్ గారికి చెప్తున్నా, నల్గొండలో ఒకరోజు పోయి తీసుకోండి, ఆ పేమెంట్ చేసేస్తే మీరే తీసుకొచ్చి ఇచ్చేయమని చెప్పి ప్రిన్సిపాల్ గారికి చెప్పేస్తాను. రేపు అయిపోయిందా? ఇంకొక పాయింట్ ఏంటంటే మీకు ఆ రోజు కంప్యూటర్ ఇప్పిస్తాను. పిల్లలు గ్రామం బొల్లారం గ్రామంలో ఇలా ఎవరో ఒకరు ఎవరో ఒకరు
క్లాప్స్ కొట్టాలి రా, ఎక్కువ దీనికి ఎక్కువ క్లాప్స్ కొట్టాలి. ఎందుకంటే ఈ రోజుల్లో వైజ్ఞానికంగా ఎంతో డెవలప్ అవుతుంది మన దేశంలో.
ఎవరో ఒకరు పిల్లలు మీరు చదువుకునే పిల్లలు ఒకటే ఒకటి మంచిగా చదువుకోవాలి. మేము పెద్దగా ఏం చదువుకోవాలి, మీరు బాగా చదువుకొని ఇంకా మాకంటే పెద్ద స్థాయిలో రావాలి, ఇంకా బొల్లారం గ్రామంలో అభివృద్ధి చెందాలంటే మీలాంటి ఎవరు ఆనిముత్యం బయటకు వస్తారు. కాబట్టి మీరు మంచిగా చదువుకోవాలి. తల్లిదండ్రుల గిట్ట మరి ఇప్పుడు ప్రైవేట్ స్కూళ్ళ కంటే గవర్నమెంట్ స్కూల్లోనే మంచిగా ఉన్నది కాబట్టి ఎవరికి నేను అతి త్వరలో వన్ టూ మంత్స్కో ఇప్పిస్తా, అది మేము చెప్పడం జరిగింది పోయినసారి. నెక్స్ట్ ప్రోగ్రాంలో కంప్యూటర్ పెడతాను. మేము పిలవగానే ఎంతో పనులు ఎంతో బిజీగా ఉన్న మన సారు ఎస్ఐ గారు టైం ఇవ్వడము, మన మారుమూల గ్రామంకు వచ్చి ఇంతసేపు టైం ఇవ్వడము నాకెంతో సంతోషం సార్. మా అందరి తరఫున మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. అదేవిధంగా ఎంఈఓ గారు ఎంతో బిజీగా ఉంటారు, సారు రావడం కూడా నేను ఇంకొక మాట చెప్తున్నా. ఇంతకుముందు ఎంఈఓ గారు విషయంలో పిల్లలు పదమూడు మంది ఉన్నప్పుడు ముప్పై మూడు మందిని చేసిన ఘనత ఎవరిది? మన హెడ్ మాస్టర్ గారు, టీచర్లది. నాకు ఒక మటుకు మరీ మరీ చెప్తున్నా సార్, ముప్పై మూడు మందిని చేసిన వీళ్ళని ఇంకా యాభై మందిని అరవై మందిని మా విలేజ్లో ఎంతవరకు ఉన్నారో అంతవరకు తీసుకొచ్చి అభివృద్ధి చేసినా చూడండి సార్. నా వంతు ఎప్పుడు మీకు support చేస్తాను.
Thank you okay thank you thank you.
సమయం దేవుడు ఏ విధంగా పంపించాడో కానీ ఒక దాతనైతే పంపించాడు. దాంతో మన అందరం కలిసికట్టుగా ఉండి జస్ట్ ఆయన కొంచెం కోఆపరేషన్ చేసినట్టుంటే ఈ స్కూల్ ఒకటే కాదు, మన గ్రామమే అభివృద్ధి జరుగుతుంది. మీకు తెలుసు, అంతకుముందు గతంలో మనకు సీసీ కెమెరాలు పెట్టించిండు. మీకు మీకు తెలుసో తెలియదు కానీ ఓకే, thank you sir. గతంలో మనకు సీసీ కెమెరాలు కూడా పెట్టించిండు. ఒకటి కాదు, మన గ్రామంలో ఏదైనా చిన్న సమస్య ఉన్నా నో పార్టీ, దయచేసి ఆయన విషయంలో ఆయన వ్యక్తిగతంగా మనం ఏదైనా చేద్దాం. వ్యక్తిగతంగా వచ్చే వరకు అందరినీ మనిషి లెక్కనే చూడాలి. దయచేసి అందరికీ చెప్తుంది ఏంటంటే ఆయన వ్యక్తిగతంగా చూడకండి, అందరి మనిషి లెక్కన చూస్తే మన గ్రామానికి జరుగుతున్న అభివృద్ధి మనకు కూడా జరుగుతుంది. మనకి ఏదైనా అవసరాలు ఉంటే, వ్యక్తిగతంగా ఏదైనా అవసరాలు ఉంటే తమ దగ్గరికి వెళ్ళి మనకి ఉందనంటే సాయం చేసుకుని చాలా మంది వాళ్ళకి వచ్చి మనకు తెలుసు ఆ విషయం. ఆయన ఆ విధంగా చూద్దాం, మన మంచిగా చూద్దాం.
మంది విద్యార్థులు అంటే ఆరు బెంచ్లు ఇప్పించగలిగానన్నారు. సరే, సంతోషం సార్, మాకు మీ యొక్క ఔదార్యానికి మేము మండల విద్యాశాఖ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా.
సో ఆ రకంగా ఇంకా కూడా మాకు ఏంటంటే షూ ఇప్పిస్తా అని చెప్పి ఇప్పుడే చెప్పారు సార్. చాలా ధన్యవాదాలు సార్. అదేవిధంగా ఇంకొకటి మనకు గవర్నమెంట్ నుంచి కూడా మాకు ఏంటంటే ఏఏ ఎక్సెల్ ప్రోగ్రామ్, ఏఐ ప్రోగ్రామ్ ఏదైతుందో మనకు అది కంప్యూటర్లో ఉన్నటువంటి పాఠశాలకు అన్వయిస్తున్నాం. అన్వయిస్తున్నప్పుడు మనకు ఆ సార్ కూడా పాఠశాలకు మనకు ఒక కంప్యూటర్ని బహుకరిస్తామన్నారు కాబట్టి ఆ కంప్యూటర్ రాగానే నేను కూడా గవర్నమెంట్ తోటి మాట్లాడి మన పాఠశాలలో కూడా ఏఏ ఎక్సెల్ ప్రోగ్రామ్ ని ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తాను. ప్రయత్నం చేసి ఆ జిల్లా అధికారులను కూడా మన పాఠశాలకు రప్పించడానికి రప్పించి ఇంకా మన మీ యొక్క దాతలు ఇక్కడ ఉన్నటువంటి మిత్రులు రాహుల్ గారు చెప్పారు సార్, ఇక్కడ కొద్ది బిల్డింగ్ అయితే వాస్తవానికి పాడ పాత బిల్డింగ్ అది పాడవబడిపోయి గతం నుంచి చాలా రిపేర్లు ఉన్నది, ఇబ్బంది ఉంది. ఆ రిపేర్లు కావాల్సిన ఏదైనా మాకు గవర్నమెంట్ అవకాశం వచ్చినప్పుడు దానికి కూడా ముందు ఉంటానని తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పి.
ఇప్పుడు మనం ఈ స్కూల్లో చదువుతున్నాం అంటేనే మనం ఏ తరగతి, మధ్య తరగతి లేకపోతే పేద తరగతి కుటుంబం. మీకు తెలియదు ఇవన్నీ చాలా పేదలే కాదు. డబ్బులు వాళ్ళు ఏం చేస్తారు? Right, very good. Class కొట్టండి. ప్రైవేట్ స్కూల్లో డ్రెస్ ఇస్తారా ఫ్రీగా? బుక్స్ ఇస్తారా? ప్రైవేట్ స్కూల్ బ్యాగ్ ఇస్తారా?
ఇయర్ ప్రైవేట్ ప్రైవేట్ స్కూల్ ఏవి ఏవి
ఎవరైనా దాతలు ఉంటారా ఇట్లా?
భోజనం భోజనం పెడతారా?
ఉన్నారు.
భోజనం పెడతారా? మరి ఇక్కడ గవర్నమెంట్ స్కూలా? మీకు ఇంకా అదృష్టం ఏంటంటే మీ బొల్లారం మీ గ్రామస్తులకి మీ మీ విద్యార్థులకి అదృష్టం ఏంటంటే కరుణాకర్ రావు గారు మీ గ్రామ నివాసి అయినందుకు మీరు అదృష్టంగా భావించాలి. నేను క్యాజువల్గా నార్మల్గా బొల్లారంలో సీసీ కెమెరాలు పెడితే బాగుంటుంది కదండి, ఒకసారి ఆలోచించండి అన్నాడు. బొల్లారం కాదు సార్, నడిపూరు కూడా పెట్టిస్తా, రెండు గ్రామాల్లో పెట్టారు, ఎందుకంటే ఆ గ్రామం కూడా నాకు ఇంపార్టెంట్ అని చెప్పిండు. నాకు నడిపూరు పెడతాను కానీ నాకు సంతోషం అనిపించింది, ఎందుకంటే ఆ విలేజ్ పెద్దది, అవుట్స్కర్ట్స్ విలేజ్ మాకు, అవునా పిల్లలు?